చాలామంది అటుకుల పాయసం చేస్తూ ఉంటారు, కానీ చేసిన తర్వాత అటుకులన్నీ మొత్తం మెత్తగా అయిపోయి అసలు పాయసంలో అటుకులు తెలియట్లేదు అని అంటూ ఉంటారు. అలా కాదు, అటుకుల పాయసం చేయడానికి కొంచెం ట్రిక్ ఉంటుంది. ఇంకా అందులో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈరోజు అటుకుల పాయసం చూపించడానికే మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to Vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. అటుకుల పాయసంకి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పాలు వేడి చేయాలి. పాలు కొంచెం బాగా మరగాలి. ఈ పాలు మరుగుతుండే లోపల ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి అందులో జీడిపప్పు, అలాగే కిస్మిస్ కూడా, ఎండు ద్రాక్ష, ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే పాయసంలో వేస్తాం మనం, వీటిని చిరంజి అంటారు. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగాక మరి బ్రౌన్ అవ్వనివ్వద్దు. ఇందులో ఉన్న నెయ్యి కొంచెం తీసేద్దాం, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేగడం కోసం నేను ఎక్కువ నెయ్యి వేశాను. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం నెయ్యి తీసేద్దాం. సో ఇక్కడున్న నెయ్యి పాయసంకి కరెక్ట్గా సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం వేగిన తర్వాత అటుకులు కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. అటుకులు కూడా ఈ మిగిలిన నెయ్యిలో కొంచెం ఫ్రై చేయాలి. అటుకులు కూడా ఫ్రై అయిపోయాయి, లైట్ బ్రౌన్ కలర్ అయ్యాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పాలను తీసి ఇటు పెట్టేద్దాం. ఇప్పుడు పాలు కొంచెం మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్న పాలల్లో నేను ఆల్రెడీ ఒక 4-5 అవర్స్ నానబెట్టి పెట్టిన సగ్గుబియ్యం నానబెట్టేసి వాటర్ మొత్తం తీసేసాను. చూడండి ఎంత డ్రైగా ఉన్నాయో. ఈ సగ్గుబియ్యంని ఇందులో వేస్తున్నాను. ఆల్రెడీ సగ్గుబియ్యం మొత్తం నానిపోయాయి, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ పడుతుంది అంతే అవి బాయిల్ అవ్వడానికి. ఆల్రెడీ చూడండి ట్రాన్స్పరెంట్ అయిపోయాయి అవి. సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత అప్పుడు మనం అటుకులు, డ్రై ఫ్రూట్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేయాలి. చూడండి ఇప్పుడు మన సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదా, సగ్గుబియ్యం మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోయాయి, మన సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇందులో చక్కెర వేస్తున్నాను. చక్కెర కూడా కరిగిన తర్వాత ఇలాచి పౌడర్, ఏ స్వీట్ చేసినా కూడా ఇలాచి పౌడర్తోనే మంచి స్మెల్ వస్తుందండి, మంచి రుచి కూడా. ఇందులో మనం సగ్గుబియ్యం వేసాం కదా, ఇప్పుడు కొంచెం పాయసం పల్చగానే ఉంటుంది, కానీ అటుకులు సగ్గుబియ్యం రెండు కలిస్తే కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో ఈ అటుకులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేద్దాం. ఇది కొంచెం ఉడికిందంటే అంతే, ఇంకా మన అటుకుల పాయసం రెడీ అయిపోతుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఆ సగ్గుబియ్యం వేసాము, ఇంకా అటుకుల్ని మనం నెయ్యిలో వేపాం కదా, అవన్నీ కలిసి అసలు సూపర్ స్మెల్ వస్తుంది. ఒక పండగ వాతావరణంలా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. జనరల్గా పండగ అనగానే స్వీట్ చేసుకుంటాం కదా, ఇంకా ఇంట్లో అంతా నెయ్యి వాసన వస్తూ ఉంటుంది. ఇక్కడ అంతా అలాగే ఉంది, సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది. అది ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు టేస్ట్ చూద్దామా అన్నట్టుగా ఉంది. అటుకులు చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. మళ్ళీ ఆపేసిన తర్వాత కొంచెం చల్లబడే లోపల ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. అందుకే ఇలా ఉడుకుతుండగానే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి మన అటుకులు ఇంకా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా వచ్చింది.
దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని కొంచెం చల్లగా చేస్తే ఇంకా టేస్ట్ చూసేయచ్చు. ఇందులో కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడ్డానికి చాలా పల్చగా అనిపిస్తుంది కదా, కొంచెం చల్లబడ్డాక అది చిక్కగా అయిపోతుంది, తింటే చాలా బాగుంటుందండి. అటుకుల పాయసంకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ట్రై చేయండి. కొంచెం చల్లగా అయితే ఇంకా మనం టేస్ట్ చూసేయచ్చు. చూడండి, మధ్య మధ్యలో అటుకులు, సాబుదాని చాలా బాగుంది. అటుకులు కూడా కొంచెం చల్లబడగానే చాలా సాఫ్ట్ అయిపోయాయి. ఇంకా మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే అసలు చాలా బాగుంది. నాకైతే తెగ నచ్చేసిందండి, సూపర్ సూపర్గా ఉంది. అటుకుల్ని నెయ్యిలో వేయించాం కదా, అసలు ఆ స్మెల్ అసలు ఎంత బాగుంది. అటుకులు ఇంకా నెయ్యిలో బ్రౌన్ కలర్ అయ్యాయి కదా, ఆ టేస్ట్ చాలా బాగా వచ్చింది. మధ్య మధ్యలో చిరంజీతో తింటే అసలు సూపర్ సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇలా ఎప్పుడు ఉట్టి అటుకులతో కాకుండా సగ్గుబియ్యం కూడా వేసుకొని ఇలా డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోండి. నాలాగే ఇలా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. సో మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Vahrehvah.com in Telugulo మీ షెఫ్ స్వప్న.